వివిధ ప్రాంతాల్లో వివిధ జిల్లాలకు అనువైన రకాలుగా మనం చూసినప్పుడు, ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలు చూసినప్పుడు ఇక్కడ మధ్యస్థ కాలపరిమితి రకాలకి ఎక్కువ అవకాశం ఉన్నటువంటి ప్రాంతం. ముఖ్యంగా అటు ఉమ్మడి జిల్లాలైనటువంటి విజయనగరం కానీ శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలు చూసినట్టయితే మనకి ప్రధానంగా ముందస్తు దశలో నాటుకి శ్రీకాకుళం సన్నాలు ఎంటీయు పది అరవై ఒకటి, ఎంటీయు పది అరవై నాలుగు ఇవి దీర్ఘకాలిక రకాలు. వీటితో పాటుగా స్వర్ణ రకం అనేది ముందస్తు నాటుకి అనుకూలమైన రకాలు. అలాగే వీటితో పాటుగా ఆలస్యంగా అంటే మధ్యస్థ దశలో నాటుకు అనువైన రకాలుగా చూసినట్టయితే ఒకప్పుడు వెయ్యి ఒకటి వేసేవాళ్ళం. వెయ్యి ఒకటి ప్రత్యామ్నాయంగా ఎంటీయు పన్నెండు పది సుజాత రకం, అలాగే ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు మార్టేరు సాంబా, అలాగే దీంతో పాటుగా ఎంటీయు పదకొండు ఇరవై ఒకటి, అలాగే ఎంటీయు పన్నెండు ముప్పై తొమ్మిది శ్రావణి రకాలు మనకి మధ్యస్థ కాలపరిమితి రకాలుగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఇవి ముఖ్యంగా మనకి జులై మొదటి వారంలో విత్తుకుని దాదాపుగా ఆగస్టు మొదటి వారంలో నాటుకోటానికి ఈ రకాలు అనుకూలంగా ఉంటాయని చెప్పొచ్చు. ఇవి కాకుండా ఇంకా విజయనగరం ఇతర ప్రాంతాల్లో మధ్యస్థ కాలపరిమితి రకాలు అయినటువంటి బీపీటీ ముప్పై రెండు తొంభై ఒకటి కానీ, అదే దీన్ని సోనామసూరిగా మనం చెప్తాం. దాంతోపాటుగా మనకి ఎన్ఎల్ఆర్ నాలుగు సున్నా సున్నా ఒకటి, అలాగే బీపీటీ ఇరవై నాలుగు పదకొండు ఇవి కూడా మధ్యస్థ కాలపరిమితి రకాలు. అంటే ఇరవై ఇది నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజుల కాలపరిమితిలో ఈ రకాలు దాదాపుగా చేరి మీద పడిపోకుండా ఆశించినటువంటి దిగుబడులు శక్తి ఉన్నటువంటి ఈ రకాలు కూడా మనకి ముఖ్యంగా అటు విజయనగరము ఆలస్యంగా మధ్యస్థ దశలో ముఖ్యంగా ఆగస్టు మాసంలో నాటేటువంటి ప్రాంతాలకి వీటికి అనుకూలంగా చెప్పుకోవచ్చు. ఇవి కాకుండా ఆగస్టు ఆఖరికి సెప్టెంబర్ మాసంలో కూడా ఈ ఈ కాలువ శివారు భూములు అవనండి లేదా ఆలస్యంగా చెరువులు నిండి సాగు చేయటానికి అనువైన రకాలుగా చూసినట్టయితే ప్రధానంగా చూసినట్టయితే మనకి ఎంటీయు పదకొండు యాభై మూడు చంద్ర అనే రకం, ఎంటీయు పదకొండు యాభై ఆరు అనే తరంగణి రకంతో పాటుగా ఆ N L R three triple four nine అదే నెల్లూరు మషూరు చెప్తాం. దీంతో పాటుగా ఇటీవల కాలంలో నెల్లూరు రకం నుంచి వచ్చినటువంటి ఎన్ఎల్ఆర్ ముప్పై మూడు యాభై నాలుగు ఇవి స్వల్పకాలిక రకాలు. ముఖ్యంగా మనకి ఆలస్యంగా నాట్లకి అనువైన రకాలుగా ముఖ్యంగా ఈ ప్ర ప్రధానంగా ఈ ఉత్తర కోస్తా జిల్లాల్లో చూడొచ్చు. వీటితో పాటుగా అటు గోదావరి, కృష్ణా డెల్టాలు చూసినట్టయితే ఇక్కడ దీర్ఘకాలిక రకాలకి సాగు ప్రధానంగా సాగుతుంది. ఇక్కడ జూను మొదటి పక్షం నుంచి దాదాపు జులై మొదటి పక్షం వరకు అటు విత్తుకోవటం కానీ లేదా మొద విత్తుకోవటం జరుగుతుంది. దాదాపుగా జులై రెండో వారం నుంచి నాట్లు ఈ ప్రాంతంలో ఎక్కువగా చేస్తారు. కాబట్టి దీర్ఘకాలిక రకాలు ముఖ్యంగా ఈ కృష్ణా, అలాగే ఉభయ గోదావరి, అలా కృష్ణా, గుంటూరు, కొంతమేర ప్రకాశం జిల్లాలకి అనుకూలంగా ఉంటాయి. ఈ నేపథ్యంలో అనువైన రకాలుగా చూసినట్టయితే ఎంటీయు పది అరవై ఒకటి ఇంద్ర రకము, అలాగే ఎంటీయు పది అరవై నాలుగు అమర రకము, అలాగే ఎం ఎంటీయు డెబ్బై ఇరవై తొమ్మిది స్వర్ణ రకంతో పాటుగా ఇటీవల కాలంలో మనకి బాపట్ల పరిశోధన స్థానం నుంచి విడుదల చేసినటువంటి బీపీటీ ఇరవై ఏడు ఎనభై రెండు, అలాగే మార్టేరు పరిశోధన స్థానం నుంచి విడుదల చేసిన ఎంటీయు మనకి ఇరవై ఎంటీయు ముఖ్యంగా పన్నెండు ఇరవై నాలుగు, అలాగే వీటితో పాటుగా మనకి నెల్లూరు పరిశోధన స్థానం నుంచి మనకి ఆల్రెడీ మనకి దీర్ఘకాలిక రకాలు కొన్ని ఉన్నాయి. ఇవి ఇవన్నీ కూడా మనకేంటంటే దీర్ఘకాలిక రకాలు ముందస్తు దశలో నాటుకు అనువైన రకాలుగా చెప్పుకోవచ్చు. ఇవి కాకుండా బాపట్ల నుంచి మనకి బీపీటీ ఇరవై రెండు డెబ్బై కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఇది ఏంటంటే ఒక పంట వేసి అంటే వరి తర్వాత అపరాలు సాగు చేయనటువంటి ప్రాంతానికి సింగిల్ క్రాప్డ్ ఏరియా అంటాం, దాన్ని మనం బీపీటీ ఇరవై రెండు డెబ్బై కూడా అనుకూలం. దాంతోపాటుగా బీపీటీ ఇరవై ఐదు తొంభై ఐదు కూడా ఇటీవల కాలంలో విడుదల చేయడం జరిగింది. ఇది కూడా అనుకూలంగా చెప్పుకోవచ్చు. ఇవి కాకుండా ఇక మధ్యస్థ కాల పరిమితి రకాలుగా చూసుకున్నట్టయితే అంటే మనకి సాంబ మసూరి కూడా ఆలస్యంగా ముఖ్యంగా జులై రెండో వారంలో వేయటం కాబట్టి వేయటం అలవాటు పడినటువంటి ప్రాంతాలు ముఖ్యంగా కృష్ణా, గుంటూరు జిల్లాలు ఉన్నారు. అక్కడ కూడా ఇదేంటంటే మధ్యస్థ కాల పరిమితిలోనే మనకి చెప్పుకోవచ్చు. నూట ముప్పై ఐదు నూట నలభై రోజుల మధ్య వస్తుంది. ఈ సాంబ మసూరి కొంచెం మధ్యస్థ దశలో సాగుకి అత్యంత అనుకూలం. దీంతో పాటుగా మనకి ఎంటీయు పదకొండు ఇరవై ఒకటి మధ్యస్థ కాల పరిమితి రకం కూడా అనుకూలం. అలాగే ఎన్ఎల్ఆర్ నాలుగు సున్నా సున్నా ఒకటితో పాటుగా మనకి బీపీటీ ఇరవై నాలుగు పదకొండు కూడా ఈ ప్రాంతంలో కూడా మధ్యస్థ కాల పరిమితి రకాలుగా మనం సాగు చేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఎంపిక చేసుకున్న రకం ముఖ్యంగా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యల ఆధారంగా సాగు చేసుకోవాలి. ముఖ్యంగా ముంపు ప్రాంతమైనట్టయితే ముంపుకి అనుకూలమైనటువంటి రకాలు ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లా ఉభయ గోదావరి జిల్లాలో ముంపుకి ఎక్కువ అవకాశం ఉన్న ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ చూసినట్టయితే పిఎల్ఏ పదకొండు వందలు అంటే భాడవ మషూరిగా మనం చెప్తాం. దీంతో పాటుగా ఎంటీయు పది అరవై నాలుగు అమర రకం, అలాగే ఇటీవల కాలంలో మార్టేరు పరిశోధన స్థానం నుంచి విడుదల చేసినటువంటి ఎంటీయు పదకొండు డెబ్బై రెండు క్షీర అనే రకం కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ రకాలు అంటే ముంపుకి ప్రధానంగా ముంపు చూసుకున్నప్పుడు ఈ రకాలు అనుకూలంగా ఉంటాయి. ఇవన్నీ దీర్ఘకాలిక రకాలు. మనకి పిలక తొడిగే దశలో వచ్చేటువంటి ముంపుని సమర్థవంతంగా తట్టుకునే రకాలుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఎంటీయు పన్నెండు ఇరవై మూడు అనే రకం కూడా ఇది కూడా ముంపుకి బాగా తట్టుకునే రకంగా మనం చెప్పుకోవచ్చు. దీని వర్ష పేరు మీద మనం జాతీయ స్థాయిలో విడుదల చేయడం కూడా జరిగింది. ఇది దీంతో పాటుగా సన్న రకాలుగా చూసినట్టయితే ముఖ్యంగా కృష్ణా డెల్టాలో చూసినట్టయితే మనకి ఎంటీయు పన్నెండు అరవై రెండు అనేటువంటి మారుటేరు మషూరి కూడా ఇటీవల కాలంలో రైతులు అటు వెదజల్లి సాగుకి అలాగే నేరు నాటు విధానంలో కూడా రైతు మొగ్గు చూపుతున్నారు. అలాగే ఈ ఇది సన్న రకం బీపీటీ యాభై సున్నాలకి ప్రత్యామ్నాయంగా మనం కృష్ణా డెల్టా కూడా చెప్పడం జరుగుతుంది. దాంతోపాటుగా మధ్యస్థ సన్నంలో సన్న రకంలో మధ్యస్థ కాల పరిమితిలో ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు కూడా కృష్ణా డెల్టాకి ప్రధానంగా, అలాగే ఉభయ గోదావరి జిల్లాలో ఈ మెట్ట ప్రాంతాలకి అప్లాండ్ ఏరియాస్ అంటాం, ఈ ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు మార్టేరు సాంబా కూడా అనువైన రకంగా చెప్పుకోవచ్చు. ఈ రకాలన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి రకాలన్నీ కూడా దీర్ఘకాలిక రకాలు, అలాగే మధ్యస్థ కాల పరిమితి రకాలు. ఇంకా బాగా ఆలస్యమైనటువంటి నేపథ్యంలో మనకి సాగుకి అంటే సెప్టెంబర్ మొదటి పక్షంలో లేదా సెప్టెంబర్ పదిహేను వరకు నాటుకి అనువైన రకాలుగా చూసినట్టయితే N L R three triple four nine Nellore మషూర్తో పాటు ఎంటీయు పదకొండు యాభై ఆరు, ఎంటీయు పదకొండు యాభై మూడు ఈ రకాలు మనకి సాగుకి అత్యంత అనుకూలంగా ఉంటాయి, ముఖ్యంగా ఆలస్యమైనప్పుడు.